ముఠా మెయింటైన్ చేస్తారు. వాళ్ళను అప్పుడప్పుడు డబ్బులు ఇవ్వడము, ఏదైతే ఇప్పుడు అంతా డబ్బు తీసుకుంటున్నాడో, ఎక్స్టార్షన్ చేస్తున్నాడో దాంట్లో కొంత డబ్బు వాళ్ళకి ఇచ్చి, కొంతమంది రౌడీలకి ఇచ్చి వాళ్ళను మెయింటైన్ చేయడము, అప్పుడప్పుడు డబ్బులు ఇవ్వడము, ఏమైనా వాళ్ళకి ఇబ్బంది వస్తే వాళ్ళను సేవ్ చేయడము, ఒక ముఠాలాగా తయారు చేశారు. దాని భాగంగానే ఇది కూడా ఈ జగదీష్ ఎవరైతే ఉన్నాడో జగదీష్, సంపతు వాళ్ళ మీద కేసులు ఉన్నాయి. జగదీష్ మీద నల్లపాడు పిఎస్లో ఒక కేసు ఉంది. సంపత్ కుమార్ మీద మూడు కేసులు ఉన్నాయి. దాంట్లో అతని మీద కూడా ఒక ఎక్స్టార్షన్ కేసు ఉంది. సో ఇలా వాళ్ళంతా కూడా మిగతా వాళ్ళు కొంతమంది స్టూడెంట్స్ ఎవరైతే వచ్చారో, యాక్చువల్గా ముగ్గురు వచ్చారు, వాళ్ళు ముగ్గురు స్టూడెంట్స్. ఒకడు హైదరాబాద్లో ఒక కాలేజీలో చదువుతున్నాడు, ఒకడు ఇక్కడ విజ్ఞానంలో చదువుతున్నాడు. వాళ్ళని పిలిపించారు, వాళ్ళు వచ్చారు, చేశారు, పోయారు. సో అందరి మీద రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరి బ్యాక్గ్రౌండ్ అంతా మొత్తం ఇన్వెస్టిగేట్ చేస్తాము. వాళ్ళకి ఏమేమి ఆస్తులు ఉన్నాయి, ఆ ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఆ ఆస్తులు సంపా ఎలా సంపాదించారు, ఎవరెవరి నుంచి డబ్బు వచ్చింది, ఏ అకౌంట్ నుంచి వచ్చి డబ్బు పడింది, ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేయడం జరుగుతుంది. ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేసి దాంట్లో కూడా దాన్ని కూడా వాళ్ళ అసెట్స్ను కూడా అటాచ్ చేయడం, ఏమైనా మాకు మంచి ఎవిడెన్స్ ఉంటే వాళ్ళ అసెట్స్ను కూడా అటాచ్ చేయడం జరుగుతుంది. సో ఇంకొకటి, ఇప్పుడు చాలామంది చట్టాన్ని వచ్చి ఛాలెంజ్ చేస్తున్నారు. ఇది ఆల్మోస్ట్ చట్టంనే వచ్చి ఛాలెంజ్ చేసే పరిస్థితి. చట్టం చాలా బలవంతమైనది, చాలా చాలా స్ట్రాంగు. చట్టాన్ని ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎక్కడ యూజ్ చేయాలి అనేది పోలీస్ డిపార్ట్మెంట్కి బాగా తెలుసు. ఎవరు కూడా ఇట్లాంటి పనులు చేస్తే చాలా చాలా తీవ్రమైన చర్యలు ఉంటాయి. అందరికీ మేము చాలా క్లారిటీగా చెప్తున్నాము. దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్తో ఛాలెంజ్ పెట్టుకోవద్దు. అందరికీ చాలా చాలా క్లియర్గా చెప్తున్నాము. పోలీస్ డిపార్ట్మెంట్ సమాజానికి మంచి కోసం పనిచేస్తుంది. So let it work properly. ఎక్కడైనా పోలీస్ డిపార్ట్మెంట్.